వాడి పేరు పరీక్షిత్. ఈ మాటకి పండితులు రకరకాల అర్థాలు చెప్పారు. కానీ పాండవ వంశమంతా పరీక్షీణించిన తర్వాత మిగిలిన వాడు కనుక పరీక్షిత్ అనే పేరు ఇచ్చారని భారతం చెప్తున్నటువంటి నిర్వచనం. ఇంకో కొందరు చమత్కారంగా మరొకటి చెప్పారు. ఈయన బయటకు పుట్టేటప్పటికల్లా పిల్లవాడు చుట్టూ చూస్తున్నట్ట. ఎవరిని చూస్తున్నాడండి ఈ పిల్లవాడు అంటే, తనను గర్భంలో ఉన్నప్పుడు రక్షించిన వాడు ఇక్కడ ఎక్కడున్నాడా అని చూస్తున్నాడు. అసలు గర్భంలో ఉన్నప్పుడు ఆయన గుర్తు రావడం ఏంటి, గర్భం నుంచి బయటపడ్డాక ఆయన్ని వెతుక్కోవడం ఏంటి? ఇది కూడా ఆలోచించవలసిన ఒక అందమైనటువంటి అంశం అండి ఇక్కడ. ఎందుకంటే గర్భంలోనుడు భగవత్స్ఫురణ కలగడం గత జన్మ పుణ్య విశేషమైతే, ఆ తల్లి కడుపు నుండడం మహాపుణ్య విశేషం. ఏ తల్లి కడుపు? పాండవుల ఇంటి ఇల్లాలు కడుపులో ఉండడం, అది గొప్ప విషయం ఇక్కడ, సామాన్యమైన విషయం కాదు ఇక్కడ. ఎందుకంటే పాండవుల ఇంట్లో ఎప్పుడూ ఒకే కబురు వినబడుతూ ఉంటుంది, కృష్ణ కృష్ణ కృష్ణ, ఇంకోటి కాదు. మా స్వామి ఇలా చేశాడు, మా స్వామి ఇలా చేశాడు, మరో కబురు లేదండి. అంటే పాండవులు నిత్యయోగులు, భగవద్ అనుబంధాన్ని అనేక రకాలుగా స్మరించుకుంటున్నారు ఇక్కడ. భగవంతుడు తత్వరూపుడు, పిచ్చ కబుర్లు అక్కర్లే, ఆయనే రూపం ధరించొచ్చా కానీ ఎలాగైనా తలంచుకో తరించిపోతావు. తత్వమే రూపం ధరించినప్పుడు దాన్ని ఎలా తలంచుకున్నా తరించిపోతారు. ఇది పెద్ద రహస్యం. అందుకంటే అవతార కాలమునందు ఏ భావంతో భగవంతుడిని ఆశ్రయించినా వారు భావాతీతమైన ముక్తిని పొందుతారు. ఇది భాగవత రహస్య వ్యాఖ్యానం, ఇది పట్టుకోగలగాలి ఇక్కడ. కనుక నిరంతరం మా బంధువు, మా మిత్రుడు, మావాడు, మా మంత్రి, మాకన్నీ ఏ భావంతో పట్టుకున్నా పట్టుకున్నది ఎవరిని? ఏ భావం లేని వాడిని. అది తెలుసుకోవాలి ఇక్కడ. ఏ భావం లేని భగవంతుణ్ణి ఏ భావంతో పట్టుకున్నా వాడికి ఏ భావం లేదు గనక ఒక భావంతో వచ్చి నిన్ను పట్టుకుని భావం లేని తనలో ఐక్యం చేసుకుంటాడు. ఇది కృష్ణావతార తత్వం అంతా ఒక్క వాక్యంలో ఉంది, గుర్తుపెట్టుకుంటే చాలు ఇక్కడ. కనుక వారందరికీ కృష్ణస్మరణ తప్ప మరొకట్లేదు. ఆపద కలిగితే కృష్ణ, ఆనందం కలిగితే కృష్ణ, సందేహం కలిగితే కృష్ణ, అడుగడుగున కృష్ణ కృష్ణ. ఇలాగా ఇంటంతా కృష్ణ అలవాటైనప్పుడు కడుపులో ఉన్నవాడికి అదే అలవాటైంది ఇక్కడ. ఈ రోజుల్లో పిల్లాడు పుట్టగానే రిమోట్లో ఏ నంబర్ నొక్కితే ఏ ఛానల్ వస్తుందో చెప్పగలడు పుట్టగానే. ఎందుకంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు అంతా ఆవిడ చేసిన పని అదే, అందుకే పిల్లాడికి అదే తెలుస్తుంది. ఏం చేస్తాం? దౌహృది అని పేరు గర్భవతికి. రెండు హృదయాలంటే డ్యూయల్ మైండ్, రెండు హృదయాలు ఉంటాయట అని మనశాస్త్రం చెప్తున్నది. ఇప్పుడు వైద్యశాస్త్రం కూడా ఒప్పుకుంటుంది. ఆమె నుండి వ్యక్తమవుతున్న వాంఛలు కానీ భావాలు కానీ ఆమెవే కాకుండా అంతర్గతమైనటువంటి ఆ శిశువు యొక్క హృదయం కూడా ఆమె ద్వారా వ్యక్తమవుతుంది అనే ఉద్దేశంతో దౌహృది అన్నారు ఇక్కడ. కనుక ఈవిడివి ఆయనలోకి వెళ్తే ఆయనవి ఈవిడిలోకి వస్తుంటాయి. మొత్తానికి ఆ మహానుభావుడికి పెట్టిన పేరు విష్ణురాతుడు. అందమైన మాట అండి. కానీ పుట్టిన వెంటనే ఇటోడు చూస్తున్నట్ట. ఎవరి కోసం? తనను రక్షించిన వారి కోసం. గర్భంలో తలంచుకున్నాడు, చూశాడు, బయటకు వచ్చి వెతికాడు. ఆ వెతుకులాటే కావాలండి. వెతుకులాటే అన్వేషణ, అన్వేషణ ఆధ్యాత్మిక సాధన. వెతకాలి, వెతకాలి. ఉన్న వస్తువుని వెతకడమే ఆధ్యాత్మిక సాధన. ఆ అన్వేషణ ఆ మహానుభావుడు చుట్టూ చూస్తున్నాడు.
అప్పుడు పరితః ఈక్షితత్వాత్, మొత్తం చూడడం చేత చుట్టూ వెతికి చూశాడు కనుక పరీక్షిత్ అని పేరు పెట్టారట. ఇది ఒక చమత్కారం, కానీ బాగుంది భావం. అంటే శ్రోత పరీక్షిత్ అయితే వక్త సుఖుడవుతాడు, అప్పుడు జ్ఞానం లభిస్తుంది. శ్రోతకుండవలసిన లక్షణం అంతటా వెతుకు, వెతికే లక్షణం కలిగిన సాధకుడు శ్రోతగా కూర్చోవాలి. అంతేగాని అంతా అయ్యక తీరిగ్గా కూర్చుంటా, నా వ్యాపారాలు నాకుంటాయి, ఈ కృష్ణుడు ఎవడికి కావాలి, వీళ్ళకి కాదు. అంతటా వాణ్ణి వెతుకుతూ వాడి కోసమే బ్రతుకుతూ వాళ్ళా జీవించేవాడు మాత్రమే భాగవతానికి అసలైన శ్రోత. అటువంటి వాడు భాగవతంతో ముక్తి పొందగలడు. అటువంటి వాడు ఏం బాధపడక్కర్లేదండి. ముక్తి కాకపోయినా ఏదోలా వింటే పాపం పోతుంది, ఎప్పటికైనా స్థితి వస్తుంది కనుక నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. అందరూ పరీక్షితులు ఎక్కడవుతారు? ఒకే జన్మలో వారం రోజుల్లో మోక్షం పొందే అనుగ్రహం అంత తేలిక కాదు. నెంబర్ వన్ పరీక్షిత్తు, గొప్ప శ్రోత, గొప్ప సాధకుడు. ఎందుకంటే ఒక్క శ్రవణంతోనే మిగిలిన ఎనిమిది సాధించాడు. ఇక్కడ మనకు శ్రవణం, తర్వాత మననం, తర్వాత స్మరణం, తర్వాత కీర్తనం, తర్వాత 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 ఆత్మనివేదన. ఎప్పుడు ఆ తర్వాత ఎప్పుడో జన్మలు జన్మలు వాయిదా. కానీ శ్రవణ కాలంలోనే మనన కీర్తనాదులతో ఆత్మనివేదన కూడా సాధింపజేసుకున్నాడు. ప్రథమ సాధననే ప్రధాన సాధనగా చేసుకుని అన్నిటినీ అందులో ఏకం చేసుకున్నాడు. శ్రవణంతోనే సమాధి స్థితిని పొందినటువంటి మహానుభావుడు, సామాన్యుడు కాదు. అందుకే పరీక్షితుని తలంచుకోగానే కలిగిన మైకం మాట్లాడిస్తోంది ఈ మాట, మరికొకటి కాదు. ఆయన పేరు విష్ణురాతుడు. తర్వాత రాబోతున్నాడు గురువుగారు, ఆయన పేరు బ్రహ్మరాతుడు. పేర్లు భేదమేం లేదు. ఈ విష్ణురాత అనే మాటకి చాలా చిత్రమైన అన్వయాలు రెండున్నాయి సంస్కృత భాషలో ఉన్న గొప్పతనం. అంటే విష్ణువుని పొందడానికి అది పరీక్షిత్ చిన్నప్పటి నుంచి మాట తెలుసుకోండి. మరి రాజ్యం చేశాడు, శరీరం ఉంది కనుక ధర్మం కనుక చేశాడు.